BhadradriKothagudem జిల్లా ఇల్లందులో సింగరేణి కాన్వేయన్స్ డ్రైవర్ల సమావేశం ఎల్లన్న భవనంలో జరిగింది. ప్రగతిశీల Singareni contract workers union TUCI అనుబంధం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ యాకుబ్ షావలి ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణిలో అద్దె వాహనాల డ్రైవర్లకు CMPF సౌకర్యం కల్పించాలని అనేక ఆందోళనలు, చర్చల ఫలితంగా 2023 నుండి జీతాల నుండి కోతలు వేస్తున్నా ఎప్పటికీ ఆ మొత్తాలు Kothagudem CMPF ఆఫీసుకు చేరలేదని వారు వాపోయారు.
ఓనర్ వాటా, డ్రైవర్ వాటా మెజార్టీగా ఇలా 10,000 రూపాయలు 11,000 రూపాయలు కట్ చేసుకుని తన దగ్గర పెట్టుకుంది. 2022లో ఇల్లెందులో జేకేఓసి ముగ్గురికి, కేఓసి ముగ్గురికి, ఆరుగురికి లెక్కలు చెప్పినని చేతులు దులుపుకున్నది. అనేక దఫాలు అడిగినా ఎప్పుడు అడిగినా నెల రోజులు మాత్రమే, ఇంకా నెల రోజులు టైం ఇవ్వండి అంటా ఉన్నారు. ఇలా సింగరేణి JK5 OC అయిపోయింది. పూసపల్లి ఎక్స్టెన్షన్కి చూస్తే ఎక్కడా అది ప్రారంభమయ్యే దిశగా ఇలా డ్రైవర్లు కనపడతలేదని చెప్తా ఉన్నారు. టెండర్లు అయిపోతా ఉన్నాయి. ఒక పక్క సింగరేణిలో ఉన్న వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తా ఉన్నారు. ఈ తరుణంలో డ్రైవర్లకు కంటి మీద కునుకు లేనటువంటి పరిస్థితి ఉన్నది. అసలు డబ్బులు ఏమైనాయి? ఈ డబ్బులకు జిమ్మేదారు ఎవరిస్తారు? తీసుకున్న అధికారి నెల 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 అంటాడు. మోహన్ రావు గారు ఇప్పటికే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇంకో డీజీఎం వచ్చాడు, అసలు మీరు మానున్నాయి అంటాడు. మరి ఏమిటి ఇట్లాంటి పరిస్థితుల్లో జీఎం గారికి నోటీస్ ఇచ్చాం. మరి 2 రోజుల్లో లెక్కలు చెప్తారన్నారు. మేమన్నాం ఆదివారం వరకు మాకు లెక్కలు చెప్పండి, లేదా అకౌంట్లో డబ్బులు వేయండి, లేదా మీ దగ్గర కట్ అయినట్టుగా మేము రిసిప్ట్ ఇవ్వమంటాను, ఎక్నాలజ్మెంట్ ఇవ్వమంటాను, రసీదు ఇవ్వమంటాను. ఇవి ఇవ్వలేని పరిస్థితిలో సోమవారం 22వ తారీఖు ఉదయం షిఫ్ట్ నుంచి ఇలా కేఓసి కానివ్వండి, జేకేఫైఓసి కానివ్వండి, జిఎం ఆఫీస్ కానివ్వండి, వర్క్షాప్ కానివ్వండి, ఇలా అందరూ డ్రైవర్లు విధులు బహిష్కరించి సమ్మెలోకి పోతా ఉన్నారు, ఆందోళనకు సిద్ధమవుతా ఉన్నారు. దీనికి ఇల్లందులో ఉన్నటువంటి సింగరేణి కన్వీనియన్స్ ఓనర్లందరూ కూడా సహకరించాలి. ఓనర్లకు సమస్య వచ్చినప్పుడు కూడా ఈ డ్రైవర్లే అండగా నిలబడతా ఉన్నారు. ఇలా డ్రైవర్ల నోటికాడి బుక్క జిఎం ఆఫీసులో ఉండి లేదంటా ఉన్నారు. కాబట్టి ఆ బండి మీద పనిచేసిన ఓనరు ఇట్లాంటప్పుడు సహకారం అందించి డ్రైవర్లకు అండగా నిలబడాలనేటువంటిది మేము ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ టీయూసీగా ఇటు ఓనర్లను కానీ కాంట్రాక్టర్లు కానీ సహకరించమంటా ఉన్నాం. సింగరేణి అధికారులను కూడా సమ్మెలోకి పోకుండా విధులకు బహిష్కరించకుండా వెంటనే వారి డబ్బులు తేల్చడానికి రిసిప్ట్లు ఏమని కోరుతా ఉన్నాం. తప్పనిసరి పరిస్థితుల్లోనే 22వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఆందోళనకు సింగరేణి యాజమాన్యమే కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.